ప్రచారం కొనసాగుతోంది. ఇవాళ మూడు బహిరంగ సభల్లో జగన్ పాల్గొనున్నారు. ఉదయం పది గంటలకు హిందూపురంలో నిర్వహించే బహిరంగ సభలో జగన్ పాల్గొని ప్రసంగిస్తారు. మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు పలమనేరు బహిరంగ సభలో పాల్గొనున్నారు. ఇక మధ్యాహ్నం మూడు గంటలకు నెల్లూరు గాంధీ విగ్రహం సెంటర్లో జరిగే ప్రచార సభలో జగన్ పాల్గొంటారు. వాటిక నేడు మూడు బహిరంగ సభల్లో కూడా సీఎం జగన్ పాల్గొనున్నారు. పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి విజయ్ అందిస్తారు అనంతపురం నుండి. విజయ్.
ఆ చందు, సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ రోజు సత్యసాయి జిల్లా హిందూపురంలో మొట్టమొదటి సభ నిర్వహించనున్నాడు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈ రోజు ఉదయం పది గంటల నలభై నిమిషాలకు హిందూపూర్ గురునాథ్ సర్కిల్లో ఈ రోజు సభ ప్రారంభం కానుంది. ముఖ్యంగా హిందూపురం తెలుగుదేశం పార్టీ కంచుకోట. ఇక్కడ దాదాపు పంతొమ్మిది వందల ఇరవై మూడు నుంచి ఇప్పటిదాకా తెలుగుదేశం పార్టీ తప్ప ఇక్కడ ఏ ఏ పార్టీ గెలిచినట్లయితే లేదు. కాబట్టి ఎలాగైనా వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా వైసీపీ జెండా హిందూపురంలో పాతాలనే ఉద్దేశంతో పూర్తిగా జగన్మోహన్ రెడ్డి అయితే హిందూపురం మీద దృష్టి సారించినట్లు తెలుస్తోంది. అయితే నిన్నటి రోజున లక్ష్మీ పార్వతి కూడా ఎన్నికల ప్రచారంలో పాల్గొంది. ఈ రోజు సీఎం జగన్మోహన్ రెడ్డి దాదాపు నలభై ఐదు నిమిషాలు నలభై ఐదు నిమిషాల పాటు ఈ రోజు ఆ బహిరంగ సభలో పాల్గొంటున్నారు. అయితే ఎలాగైనా ఈసారి బాల నందమూరి బాలకృష్ణ ఖచ్చితంగా ఓడించి తీరాలనే ఉద్దేశంతో అయితే ప్రణాళిక రచించినట్లు తెలుస్తుంది. అయితే ముఖ్యంగా ఇప్పటికే ఆ సభకు సంబంధించిన ఏర్పాట్లను వైసీపీ నాయకులు అయితే పూర్తి చేసుకున్నారు. పోలీస్ యంత్రాంగం సైతం గట్టి బందోబస్తు అయితే నిర్వహించింది. అయితే హిందూపురం సభ ముగిసిన తర్వాత వెంటనే చిత్తూరు జిల్లాకైతే వెళ్ళే చిత్తూరు జిల్లా సభ పలమనేరు సభలో పాల్గొంటున్నారు. అయితే ఈ రోజు అంటే రోజు మూడు నియోజకవర్గాల్లో మూడు బహిరంగ సభల్లో అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి పాల్గొనున్నారు. అలాగే రేపటి రోజున ఇక్కడ అమిత్ షా, చంద్రబాబు నాయుడు కూడా ఇక్కడ బహిరంగ సభ నిర్వహించడంతో ఒక్కసారిగా అనంతపురం జిల్లాలో పూర్తిగా వాతావరణం అయితే పూర్తిగా వేడెక్కినట్లు తెలుస్తుంది. అయితే ముఖ్యంగా ఈ రోజు జగన్ జగన్మోహన్ రెడ్డి విజయవాడ నుంచి తొమ్మిది గంటల పది గంటల ఇరవై నిమిషాలకు ప్రత్యేక విమానంలో బయలుదేరి సత్యసాయి పుట్టపర్తి విమానాశ్రయం చేరుకున్నారు. ఇక్కడి నుంచి హెలికాప్టర్ ద్వారా హిందూపురం అయితే చేరుకొని బహిరంగ సభలో పాల్గొనున్నారు. Chandu.
Right Vijay, thank you.